సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణే త్రయింబకే దేవి నారాయణే వాగర్తావివ వాగర్తాభి వాగర్త ప్రతిపత్తి జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో పన్నెండు రాసులు వారికి గోచార రీత్యా మాస ఫలితాలు ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు సంచార గతులను పరిశీలిస్తే గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు మేషరాశిలో తన సంచారాన్ని కొనసాగించి మే పద్నాలుగు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు ఇక కుజగ్రహము ఈ మే మాసం అంతా కూడా కర్కాటక రాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు బుధగ్రహము మే ఆరు వరకు మీనరాశిలో ఉండి ఆరు తర్వాత మేషరాశిలోనికి ప్రవేశించి ఇరవై మూడవ తారీఖు వరకు అనగా మే నెల ఇరవై మూడు వరకు మేషరాశిలో తన ప్రయాణాన్ని కొనసాగించి ఆ తర్వాత అనగా మే ఇరవై మూడు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు ఇక బృహస్పతి గురువు మే పద్నాలుగు వరకు వృషభ రాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు శుక్రగ్రహము ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా మేన రాశిలో తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి కనిపిస్తుంది అలాగే కర్మకారకుడు వృత్తికారకుడు అయినటువంటి శని భగవానుడు మీనరాశిలోనే ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహువు మే నెల పద్దెనిమిది వరకు మీనరాశిలో సంచరిస్తూ మే నెల పద్దెనిమిది తర్వాత ఆయన కుంభరాశిలోనికి వెనుకకు మరలి తన సంచారాన్ని కొనసాగిస్తాడు అలాగే కేతుగ్రహము మే నెల పద్దెనిమిది వరకు కన్యా రాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత సింహరాశిలో మే పద్దెనిమిది తర్వాత సింహరాశులోనికి ఆయన ప్రయాణం ముందుకు సాగుతుంది ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఉన్నాయి ఇప్పుడు పన్నెండు రాసుల్లో రెండు వేల ఇరవై ఐదు మే నెలలో వృష్చిక రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ వృచ్చకి రాశి వారికి ఈ మే మాసంలో అధికంగా సుఫలితాలు రావడానికి అనుకూలత కనిపిస్తుంది దశమాధిపతి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు మేషరాశిలో సష్టమ భావములు సంచరించడం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు నూతన అవకాశాలను చేజిక్కించుకుంటారు అలాగే మీదటువంటి శైలిలో మంచి విజయాలను పొందగలుగుతారు ఆర్థిక అభివృద్ధిని పోటీ ప్రపంచంలో విజయాలను అందుకుని ఆనందంగా కాలం గడుపుతారు ఇక అష్టమ లాభాధిపదనటువంటి బుధుడు మే ఆరో తేదీ తర్వాత భావంలోనికి తర్వాత భావంలోనికి ప్రవేశించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని అభివృద్ధిని ఆదాయాన్ని మీకు రావాల్సిన ఆదాయాన్ని చేజిగించుకుంటారు సమాజంలో గుర్తింపును తెచ్చుకుంటారు ద్వితీయ పంచమాధిపతి అటువంటి గురువు మే పద్నాలుగు వరకు సప్తమ భావంలో అనగా వృషభ రాశుల సంచారం కొనసాగించడం వల్ల సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు మీ మాటకు విలువ పెరుగుతుంది సంతానం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుంది మీ ఆలోచనలు కార్యరూపం దారుస్తుంది విద్యాభివృద్ధిని అందుకోగలుగుతారు ఇక సప్తమ వ్యయాధిపతి శుక్రుడు ఈ కూడా పంచమ కూడా పంచమోభావంలో మీనరాశిలోనే సంచరించడం వల్ల ఆత్మీయుల సహకారం ఆనందాన్ని కలుగజేస్తుంది ఆ జీవిత భాగస్వామి సహకారం మీకు ఎంతగానో ఆనందాన్ని కలిగించే విధంగా కనిపిస్తుంది స్త్రీజన సహకారంతో సంతోషకర వాతావరణాన్ని ఈ వారమంతా చవి చూస్తారు ఇక కేతువు ఈ నెలంతా కూడా లాభములో కన్యా రాశిలోను తర్వాత దశమములు సింహరాశిలోను ప్రవేశించడం వల్ల నిరాడంబరంగానే మంచి విజయాలను సాధిస్తారు అభివృద్ధిని సాధిస్తారు భగవంతుని ఆశస్సులు కూడా మీకు పుష్కలంగా ఉంటుంది మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి వృశ్చిక రాశి వారికి సూర్య భగవానుడు అధికారుల యొక్క అండదండలతో అభివృద్ధిని ప్రసాదిస్తున్నాడు బుధుడు మీకు రావాల్సిన ఆదాయాన్ని చే మీకు చేతికి అందిస్తున్నాడు గురువు సమాజంలో గుర్తింపునిస్తున్నాడు శుక్రగ్రహం వల్ల సిరిజన సహకారం జీవిత భాగస్వామి సహకారం ఆత్మీయ సహకారం పుష్కలంగా లభిస్తుంది అలాగే కేతుగ్రహం వల్ల నిరాడంత భగవంతుని ఆశస్సులు జన సహకారం పుష్కలంగా లభిస్తుంది ఈ రకంగా వృష్టికి రాశి వారికి అరవై నుంచి డెబ్బై శాతం సో ఈ మినయంలో వస్తున్నాయి అయితే జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి కుజుడు భాగ్యములో కర్కాటకంలో సంచరించడం వల్ల కొన్ని విషయాల్లో అధికంగా ఖర్చులు అలాగే భూవాహన సమస్యలు రావడానికి అవకాశం ఉంది ఇక తృతీయ చతుర్థాధిపతి శని భగవానుడు పంచమభావంలో మీనరాశిలో సంచరించడం వల్ల కొన్ని పనులు నిదానంగా వాయిదా పడిన సూచన కనిపిస్తుంది మీ ఆలోచనలు కొన్ని సక్రంగా ఉండకపోవడం వల్ల ఇబ్బందులు వచ్చే వాతావరణం కనిపిస్తుంది అలాగే రాహు మీన మీనరాశిలోను తర్వాత చతుర్థభావంలో కుంభరాశిలోను సంచారం కొనసాగించడం వల్ల సాంప్రదాయ వ్యతిరేకమైన ఆలోచనలు మే పద్దెనిమిది వరకు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి ఆ తర్వాత కుటుంబంలో దుబారా ఆలోచనలు దుబారా ఖర్చులు కాస్త ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను ఉరుచికి రాసుకు తప్పనిసరిగా పంచమ చతుర్థాధిపతి అయినటువంటి అనగా పంచమ భావాలను సంచరించే రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని దర్శించి అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి అలాగే పూలమాలను సమర్పించండి శ్రీదేవి కట్కమాల స్తోత్రం చదువుకోండి ఇక పంచమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఈశ్వరుని ఆరాధించి ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి ఇక భాగ్య కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించండి సుబ్రహ్మణ్యాస్తకం చదువుకోండి అలాగే కందిపప్పు దానం చేయండి ఈ రకంగా రుచికి రాసి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే భవంతు నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే నెలలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో యాభై నుంచి అరవై శాతం శుభలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు తృతీయ భవంలో మేషరాశిలో సంచరిస్తున్నాడు అనగా అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు ప్రభుత్వం నుంచి సహాయాన్ని అందుకుంటారు తండ్రి నుంచి సహాయం అందుకుంటారు నూతన ఉద్యోగాలు ఉన్న ఉద్యోగంలో అభివృద్ధి ఆనందంగా మీరు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది ఇక తృతీయ దశమాధిపతి కుజుడు ఈ నెలంతా సష్టమోభావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల భూవాహన లాభాలు జనసాకారం లాభసాటి ప్రయాణాలు అలాగే కోర్టు వివరాలు కానీ కొన్ని వివాదాలు కానీ పరిష్కరించుకోగలుగుతారు ద్వితీయ లాభాధిపతినటువంటి గురువు మే పద్నాలుగు తరువాత పంచమభావంలో మిథున రాశులను ప్రవేశించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాని సంతానం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుంది మీ మాటకు విలువ పెరుగుతుంది విద్యాభివృద్ధిని సాధించుకోగలుగుతారు సమాజంలో గుర్తింపుని ఆనందాన్ని పొందగలుగుతారు చతుర్థ భాగ్యాధిపతి అటువంటి శుక్రుడు ఈయనంతా ద్వితీయ భావంలో మీనరాశిలోనే సంచరించడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు మీ మాటకు విలువ పెరుగుతుంది ఆత్మీయ స్త్రీల యొక్క కలయిక వల్ల ఆనందంగా కాలం గడుపుతారు రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ఈ కుంభరాశి వారికి సూర్యు భగవానుడు అధికారికమైన అభివృద్ధిని సాధిస్తున్నాడు అధికారుల సహకారాన్ని అందిస్తున్నాడు కుజుడు భూవాహన సమస్యలను అందిస్తున్నాడు గురువు విద్యారంగంలో అభివృద్ధిని సమాజంలో ఇస్తున్నాడు శుక్రుడు కుటుంబ సౌఖ్యాన్ని సృజన సహకారాన్ని అందిస్తున్నాడు ఈ రకంగా యాభై నుంచి అరవై శాతం శుభ్రతలు రావడానికి అవకాశం ఉంది కుంభరాశి వారికి అయితే పంచమ అష్టమాధిపతినటువంటి బుధుడు ఈ నెలలో తృతీయ భావంలో మేషరాశిలో సంచరించడం వల్ల జన సహకార లోపం కొందరు విషయంలో కనిపిస్తుంది మీ ఆలోచనలు కొన్ని ఆ కార్యరూపం దాచకుండా ఇబ్బందులు కలిగిస్తాయి రావాల్సిన ఆదాయము వాయిదా పడుతుంది వ్యాపారంలో కొన్ని కష్టాలు నష్టాలు రావడానికి అవకాశం ఉంది జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి అన్నటువంటి శని భగవానుడు ద్వితీయంలో మీనరాశిలో సంచరించడం వల్ల ఏళ్నాటి శనిలో రెండవ భాగంలో ఉన్నారు ద్వితీయ శని దోషం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది ఈ మాటల వల్ల అపార్థాలు వ్యవసాయ రంగంలో నష్టాలు కుటుంబంలో ఖర్చులు పనులు వాయిదా పడే సూచన కనిపిస్తుంది ఇక ద్వితీయములో జన్మరా ద్వితీయములో అనగా మీనరాశిలోను జన్మరాశులో కుంభరాశిలోను రాహు యొక్క సంచారం అంత మంచిది కాదు అలాగే అష్టమభావంలో కన్యా రాశిలోను సప్తమభావంలో కేతు సంచారం కూడా అంత మంచిది కాదు ఇది రాహు కేతు దోషాన్ని సూచిస్తుంది మీరు ఆశించిన పనులు ఆటంకపడ్డం నిరాశపడేటువంటి సూచన కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను ఈ కుంభరాశి వారు ద్వితీయ జన్మశని రిపీట్ ద్వితీయ జన్మరాశుల్లో సంచరించే రాహుదోషం నుంచి బయటపడడానికి అలాగే అష్టమ సప్తమభావాల్లో సంచరించే కేతు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్త ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజ నిర్వర్తించండి అంత దూరం వెళ్ళేని వారు రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గా ఆరాధన చాముండి ఆరాధన చేయండి కేతు దోషం నుంచి బయట బయటపడడానికి గణపతి ఆరాధన చేయండి ఇక ద్వితీయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి అలాగే రావణాష్టకం చదువుకోండి ఇక తృతీయం భావంలో ఉన్నటువంటి బుధ దోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకులు మాలతో అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి శ్రీరాముర స్తోత్రం నిత్యం చదువుకోండి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను కుంభరాశి వాళ్ళు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినోగవంతు నమస్కారం